Welcome to TG24TV. నేను మిస్ సుమలత. వరంగల్ పార్లమెంటు విజయానికి సిద్ధమయ్యేందుకు స్టేషన్ గణపూర్ నియోజకవర్గ పరిధిలోని గణపూర్, జాఫర్గఢ్, చిల్పూరు మండలాల బీజేపీ కార్యకర్తలతో విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బీజేపీ పార్లమెంటు అభ్యర్థి ఆరూరి రమేష్ పాల్గొని మాట్లాడారు. ఈ పార్లమెంటు ఎన్నికల్లో మాయమాటలతో ప్రజలను మభ్యపెడుతున్న కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఓటు ద్వారా తగిన బుద్ధి చెప్తారని అన్నారు. మోడీ నాయకత్వాన్ని ప్రజలు కోరుకుంటున్నారని, ప్రపంచమే భారత్ వైపు చూసేలా చేస్తున్న ఘనత నరేంద్ర మోడీదని అన్నారు. శత్రు దేశాలకు కంటి మీద కునుకు లేకుండా చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ అని, మోడీ నేతృత్వంలోనే భారత్ నెంబర్ 1గా ఎదుగుతుందని, దేశాన్ని లూటీ చేసిన కాంగ్రెస్ పార్టీని ప్రజలు దేశం నుంచి తరిమి కొట్టబోతున్నారని, ఒక్కో కార్యకర్త సైన్యంలా పనిచేయాలని పిలుపునిచ్చారు. దేశం కోసం, ధర్మం కోసం ప్రజల్ని చైతన్యవంతం చేయాలని, 10 ఏళ్ల మోడీ పాలన ఫలాలను మారుమూల పల్లెలకు చేరవేయాలని అన్నారు. వరంగల్ ఎంపీగా నన్ను గెలిపించి ఢిల్లీకి పంపించాల్సిందిగా ప్రజలను కోరుతున్నానన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ముఖ్య నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వ్యాపార పరంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, మరి బ్రహ్మాండంగా ఈ నియోజకవర్గానికి పేరు తెచ్చే విధంగానే ఈరోజు గత శాసనసభ ఎన్నికల్లో జరిగిన పరిణామాలు పెద్దలు ధర్మారావు గారు చెప్పారు. అది వాస్తవం. రెండు పర్యాయాలు ఈ రాష్ట్రంలోనే రెండో స్థానంలో నిలిచిన నేను మూడోసారి గెలిస్తే మరి ఏం జరుగుతుందని కుట్రపూరితంగా కావాలని కడుపులో కత్తులు పెట్టుకొని కౌగలించుకొని మరి ఇబ్బంది పెట్టిన పరిస్థితిని మరి అధిష్టానం దృష్టికి తీసుకురావడం, అదేవిధంగా ఈ 10 సంవత్సరాలుగా భారతదేశ పరిపాలనలో మరి దేశం కోసం, ధర్మం కోసం మోడీ గారి నాయకత్వంలో ఏ విధమైన పాలన జరిగిందో దాంట్లో నేను కూడా భాగస్వామిని కావాలి. ఈ భారతదేశం సుభిక్షంగా, సురక్షంగా, సుభద్రంగా ఉండాలి అని అంటే మరి మోడీ గారు రావాలి అని దాంట్లో నేను కూడా చేరి మీలో ఒక కార్యకర్తగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. మరి మోడీ గారు ఆశీర్వదించి మరి పార్లమెంట్ అభ్యర్థిగా మీ వద్దకు పంపారు. మరి గెలిపించుకోవాల్సిన బాధ్యత అవసరం మీ పైన ఉంది. గతంలో, గత పాలనలో సరి అయిన ప్రాతినిధ్యం ఇక్కడ నుండి రిప్రజెంటేషన్ లేకపోయినా మోడీ గారు దూరదృష్టితో మన వరంగల్ కావచ్చు, యావత్ భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల పేద బడుగు బలహీన వర్గాల కోసం ఏం చేసిందో మీకు తెలుసు. ఈ రోజు మన నియోజకవర్గంలో మరి గ్యాస్ కనెక్షన్లు కావచ్చు, ముద్రా లోన్లు కావచ్చు, టాయిలెట్ కావచ్చు, సీసీ రోడ్డు కావచ్చు, శ్మశాన వాటికలు కావచ్చు, డంపింగ్ యార్డ్ కావచ్చు, మరి పేదవారికి కావాల్సిన అనేక కార్యక్రమాలు సమకూర్చిన పరిస్థితి మీ కళ్ళ ముందు ఉంది, మీ గ్రామంలో ఉంది, అది మీ గుండెల్లో ఉంది. ఈరోజు నగరానికి సంబంధించి అది స్మార్ట్ సిటీ కావచ్చు, అది హెరిటేజ్ సిటీ కావచ్చు, అది అమృత్ కావచ్చు, గిరిజన యూనివర్సిటీ కావచ్చు, వ్యాగన్ ఫ్యాక్టరీ కావచ్చు, ఎన్హెచ్ఐ రోడ్స్ కావచ్చు, ఎన్హెచ్ రోడ్స్ కావచ్చు, అనేక కార్యక్రమాలు మరి ప్రధానమంత్రి గారు మనకు అందించిన పరిస్థితి. మరి మూడోసారి ప్రధానిగా మోడీ గారు అవుతున్నారు అనే పూర్తి విశ్వాసం, నమ్మకం సగటు మనిషి నుండి, కార్మికుల నుండి, కర్షకుల నుండి, మేధావుల నుండి, పత్రికా మిత్రుల నుండి, అందరి నుండి కూడా మూడోసారి ప్రధానమంత్రి ఎవరయ్యా అని అడిగితే ఏమంటున్నారు? మరి మోడీ గారు అంటున్న తరుణంలో మరి మోడీ గారు బలపరిచిన ఈ బిడ్డను మీరు గెలిపించుకుంటే, ఈ సోదరుణ్ణి మీరు గెలిపించుకుంటే, ఈ తమ్ముడిని మీరు గెలిపించుకుంటే మరి ఏ విధంగా మన పార్లమెంట్ ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. 10 సంవత్సరాలుగా వర్ధన్నపేట నియోజకవర్గంలో ఒక ప్రణాళిక ప్రకారం ఏ విధంగా అభివృద్ధి చేసినాం మీరు చూశారు. ఈ రోజు వరంగల్ పార్లమెంట్.